నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఏంటంటే మనకి వర్షాకాలం అన్నదే ఈ సంవత్సరం చాలా ఎక్కువ వర్షాలు అనేవి పడుతున్నాయండి. వర్షాలు ఎక్కువగానే పడితే మనకి ఏంటంటే పళ్ళు అనేవి, ఫ్రూట్స్ అనేవి చాలా ఎక్కువ దొరుకుతాయండి ఈ అడవి లోపల అన్నది. ఆల్రెడీ మొన్న చిలకరిద్ది పళ్ళు అనేవి పెట్టాను కదా, అలాగే జంబో నేరేడు పళ్ళు కూడా వీడియో త్వరలో రాబోతుంది, తప్పకుండా చూడండి. అలాగే ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేదో కాదు, మనం జస్ట్ ఇక్కడ ఒక 2-3 అడుగులు అన్నది వేస్తే ఆ లోపలికి వెళ్తే మనకి వేరే రకమైన పళ్ళు అన్నీ మీకు చూపిస్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియో తీసానండి, అది చూసారు కానీ పెద్దగా ఎవరికి తెలియదు. ఈరోజు అయితే మన పళ్ళు ఏంటి, అలాగే ఎప్పుడు ఈ పూత కాస్తుంది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి నాతో పాటు. మీరు చూస్తున్నారు కదండి ఈ చిలకరిద్ది పళ్ళు అండి. ఆల్రెడీ ముందు వీడియో అన్నది ఇదే తీసాం, ఒకసారి మీరు చూడండి. ఎవరన్నా ఈ చిలకరిద్ది పళ్ళు వీడియో చూడలేనట్లయితే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే ఈ మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేశారండి, అన్న ఈ చిలకరిద్ది పళ్ళు మీ అడవిలో అంతరించిపోతున్నాయి కదా, విత్తనాలన్నీ సేకరించి ఎవరన్నా మీ సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు ఆ విత్తనాలన్నీ ఇవ్వండి అని చాలామంది అన్నారండి. ఇక్కడైతే పెద్ద చెట్టు ఉంది, ఇక్కడ కూడా మీరు చూడండి. ఇగో అక్కడ ఆల్రెడీ పొరుగుతా అన్నది ఉన్నాయండి, కాయలు ఉన్నాయి. ఈ చిలకరిద్ది పళ్ళు విత్తనాలన్నీ సేకరించామండి, ఆల్రెడీ ఉన్నాయి. ఏంటంటే ఈ చిలకరిద్ది పళ్ళు ఒకసారి విత్తనాలను తీసి బాగా ఎండబెట్టి అప్పుడు ఒక డబ్బాలన్నా దాస్తానండి. దాచిన తర్వాత ఎవరన్నా మన సబ్స్క్రైబర్లు వస్తే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే మొక్కలు మనమే వేద్దాం తప్పకుండా. అలాగే ఏంటంటే ఈ ఇప్పుడు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే గొలుంపళ్ళు అండి. సేమ్ దీనికే ఉంటాయి కానీ పండు అన్నది కొంచెం చిన్నగా ఉంటుంది, లైట్ పింక్ అన్నది ఉంటుందండి. మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఇది మా అడవి లోపలికి వెళ్ళే దారండి. ఏంటంటే ఎడ్ల బండ్లు కానీ, అలాగే తాటలు కానీ, అలాగే తోటలోకి వెళ్ళాలని ఇదే దారండి. అలాగ బండి వేసుకుని వెళ్ళి ఇక్కడ పక్కన తెట్టి అలాగ లోపలికైనా వెళ్తారు. ఇక్కడ ఎక్కువ ఏంటంటే ఈ గొలుంపళ్ళు చెట్లు అనేవి ఉంటాయి. ఇక మేము ఎక్కువ పిండి అంటామండి, ఆ గొలుంపళ్ళు పిండి అంటాం. మీకు చూపిస్తానండి, చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంకా అక్కడైతే ఎక్కువ ఉన్నాయి. ఈ రోజు మనం చూడబోయే పళ్ళు ఏంటంటే గొలుంపళ్ళు అండి. ఒకసారి మీరు చూడొచ్చు. మా గిరిజన పిల్లలు ఈ గొలుంపళ్ళు అన్నది ఐడియా ఉంటుందండి, సిటీలో ఉన్న వాళ్ళకి సరిగ్గా తెలియకపోవచ్చు. ఆల్రెడీ షార్ట్ వీడియో అన్నది పెట్టామండి, అంటే ఎక్కువగానే చూసారు కానీ పెద్ద కూడా ఆ రోజు తీద్దాం అనుకుని అసలు వర్షం వల్ల ఏంటంటే ఈ పూత పింజి మొత్తం అసలు కాపీ లేదని పోయిన సంవత్సరం అయితే, ఈ సంవత్సరం అయితే ఎర్రగాసేసింది. ఒకసారి మీరు చూడొచ్చు. మీరు చూస్తున్నారు కదండి ఇవన్నీ ఆకులండి, వర్షాన్ని పడిన వల్ల చూడండి చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ లైట్గా కాయలు కూడా ఉన్నాయి, ఇవి అక్కడ వర్షాన్ని బాగా నానిపోయి ఉన్నాయి. అలాగే పళ్ళు కూడా ఎక్కడ ఉన్నాయండి, లైట్ పింక్ అనేది ఉంటుంది, కొంచెం చాలా దీని టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒక చిన్న కొమ్మనం తెలియ గిరిద్దాం. ఇలాంటి పళ్ళు అండి మనం కోసుకుందామండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, మనం చేయాల్సిందే. చాలా స్పీడ్గా ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి. ఇలాంటి పళ్ళని తీసుకొని తినాలి, ఎందుకంటే ఈ వర్షాకాలంలో అన్నది రకరకాల పళ్ళు మనమే టేస్ట్ చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుందండి. ఆకులు కూడా తినేస్తున్నారు అని అనుకుంటారు, మీరు చూస్తున్నారు కదా.
చూశారు కదండి, ఈ పొంత పొంత మొత్తం అంతా ఏంటంటే ఈ చిలకరిద్ది పళ్ళు అలాగే ఈ గొలుం పళ్ళు మొక్కలు ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు మనం కోసి నా చేతిలోనే పెట్టుకుంటాను, మొత్తాన్ని మీకు చూపిస్తానండి. మంచి మంచి బాగా ముగ్గుపోయిన పళ్ళని కోసి మన చేతిలో ఉన్నది పెట్టుకుందాం, తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా కొయ్యాలండి. ఏంటంటే వర్షం వల్ల కొంచెం చిరాకుగా ఉంది. వర్షం కూడా ఇటు అంటే పడితే వర్షం ఫుల్గా పడట్లేదు, లేదన్నా తక్కువ కూడా పడట్లేదండి. అలాగా చినుకులు పడుతున్నాయి. బాగా మొసాబి ఉందండి మా ఏరియాలో అయితే. మరి మీ ఏరియాలో ఎలాగుందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. చాలా చిరాకుగా ఉందనుకోండి, కాకపోతే తిన్నప్పుడు ఆ చిరాకు మొత్తం పోద్దండి. ఇక్కడ అయితే చాలా గుర్తులుగా ఉందండి. పోయిన సంవత్సరం అయితే అసలు పెద్ద వీడియో తీద్దాం కొనండి, అసలు ఏం కాయలేదు. అసలు మీకు ఈరోజు పూత కూడా చూపిద్దాం కొన్నానండి. పూత ఏంటంటే ఈ వర్షానికి అన్నది రాలిపోయింది, పూత కూడా లేదు. అసలు మీరు చూడొచ్చు, ఆ కాయలు అలాగే పళ్ళు ఉన్నా కానీ పూత అన్నది లేదండి. ఇగోనండి ఇన్ని పళ్ళు అన్నది కోసాను, ఒకసారి మీరు చూడండి, చూస్తున్నారు కదా.
దీని విత్తనం కూడా కనబడిపోతుంది రాజు.
దీని విత్తనం కూడా మనకు కనబడుతుందండి. మీకు చూపిస్తాను. ఇలా పిండితే మనకి ఏంటంటే విత్తనం అనేది బయటకు వస్తుందండి. ఇలా ఉంది కదా, ఇదిగోనండి విత్తనం. గుజ్జు కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. అలాగే విత్తనం కూడా దానికి తగ్గగా విత్తనం అనేది ఉంటుంది. ఇదిగోనండి, ఇప్పుడు ఇవన్నీ తినేసి మీకు ఈ విత్తనాలు అనేవి చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ విత్తనాలు కొంచెం గ్రీన్గానే ఉంటాయి విత్తనాలు,
కౌంజుపెట్ట గుడ్లాగా ఉందిరా.
సేమ్ అలాగే ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు మన నోట్లో అన్న తీసుకుందాం. చాలా స్పీడ్గా ఉన్నాయండి. ఏంటంటే ఈ నేతల్లో ఏదేమైనా ఇలా తింటే మాత్రం చాలా బాగుంటుందండి. పైనుంచి వర్షం, కింద మంచి మంచి పళ్ళు అన్నీ తింటున్నాం. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా స్వీట్గా ఉన్నాయి. మా బాగారు ఏంటంటే ఎవరో తిన్నా చాలరా బాబు, నాకు తమ్మునేలకి మంచి మంచి గుర్తులన్నీ కోరా బాబు అని అంటున్నారండి మా బాగారు. నా బాధ నాది, మా బావగారు బాధ మా బావగారిదండి. కోద్దాం, ఏదేమైనా మంచి తమ్మునేల కన్నా తీసుకుందామండి. ఇంకా ఇలాగా రెండు బొట్టనీళ్ళు చాలా నొక్కి జస్ట్ ఇలా ఇరిపితే మంచి బాగా వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ గొలుంపళ్ళు పట్టుకో బాబా. ఇక్కడైతే చాలా ఎక్కువనే అండి, ఒకసారి మీరు చూడొచ్చు. మనం ఏంటంటే ఈ గొలుంపళ్ళు ఒకటి ఒకటి కోయాలంటే చాలా ఎక్కువ సమయం అనేది అయిపోద్దండి. ఇప్పుడు నేను ఏంటంటే చిన్న చిన్న కొమ్మలన్నీ కోసి మా బావగారి కన్నా తీస్తున్నాను. అలాగే తమ్మునేలు కూడా కావాలి రాజు అన్నారు. బావ ఇదిగో బాబా కొన్ని కోసానండి, సరిపోద్ది కదా తమ్మునేలకి.
కోస్తావు ఇవన్నీ. అలా ఉండి ఫోటో తీసేస్తాను.
ఓకే
ఇట్లా తిప్పు.
ఓకే
పళ్ళు కనిపించాలి. ఓకే.
ఓకే. మీరు బాగా గమనిస్తున్నారు లేదా, ఇక్కడ కోకిలన్న ధరిస్తుందండి. నేను చెప్పినట్టు అరవడం మానేసినట్టుంది. ఈ పళ్ళన్నీ మనం చిన్న చిన్న కొమ్మల కింద అన్నది కోద్దామండి. ఏంటంటే మనం ఇక్కడ ఎక్కువ కాయలు అలాగే ఎక్కువ పళ్ళు అనేవి ఉన్నాయి. ఇప్పుడు అలాగ ఒకటి ఒకటి కోయాలంటే ఎక్కువ సమయం అయిపోద్ది. మనం ఏంటంటే నెల రోజులు ఉంటాయి.
ఉంటాయా ఒక నెల రోజులు? అది ఇంకా పింజలు ఉన్నాయి కదా.
ఒకసారి మీరు బాగా సైలెంట్గా ఉండండి. ఇక్కడ కోకిలన్న ఉంది కదా, మనం ఏంటంటే మనం వరిసామంటే మనకి ఆ తరకానికి మరి ఇంకా అరుతుందండి. మన వాయిస్ నచ్చలేనట్టుంది.
బాగుంది నీ వాయిస్.
ఓకే. చాలా ఉన్నాయి ఇక్కడ.
చాలా ఉన్నాయి. ఇదంతా ఎక్కువే, ఒక 10 రోజుల దాకా ఉంటాయి ఈ గొలుంపులు అన్నవి. మా బావగారు ఏంటంటే ఇందాక చిన్న చిన్న కొమ్మలు కోసి ఇచ్చాను కదండి, ఇలా బాగోలేదు రాజు, మామూలుగా ఒక టీకోకులు అన్నది ఒకటి ఒకటి పళ్ళన్నీ కోసి ఒక మంచి తమ్మనేళ్ళని తీసుకుంటాను ఇలా చేయండి అన్నారు. నేను అన్నీ కోసి ఇలాగా ఈ టీకోకులన్నీ పెట్టానండి. ఇలాగ కోసి ఇలా పెట్టాలంటే చాలా టైం అయిపోద్దండి. అసలే మనం ఆకలేకపోతున్నాం ఎక్కువ. నాకు ఇలా కోస్తుంటే ఇక్కడే తినాలనిపిస్తుంది. మా బావగారేమో ఫోటో కావాలంటున్నారు. చాలా బాగున్నాయి. ఇక్కడ మనం కోసుకుని వెంటనే నోట్లో అన్నది వేసుకుందామండి. తర్వాత అమ్మనే తీసుకుంటారులేండి. మనకు కావాల్సిన పళ్ళు అనేవి ఏరుకుందామండి. అలాగే ఇక్కడ మీరు గమనించలేదు, ఇక్కడ ఈ వర్షాకాలం ఏంటంటే ఈ పువ్వులన్నీ వచ్చాయండి. మల్లె పువ్వుల వాసన అన్నది వేస్తుంది. ఒకసారి అలాగే దించుతాను. వాసన అయితే చాలా బాగుంది, స్మెల్ అయితే అబ్బా చాలా బాగుందండి. సేమ్ మల్లెపూలు ఎలాగైతే ఉంటుందో అలాగే వాసన అన్నది వెదజల్లుతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ పువ్వులే. ఈ అడవిలో రకరకాల పువ్వులు అలాగే రకరకాల పూలు అన్నీ ఉంటాయండి. మనిషి ఇంకా బోల్డని తెలుసుకోవాలి. ఇక్కడైతే గొలుం చెట్టు చాలా పెద్దగా ఉందండి. అలాగే కాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. కోద్దాం. పైన ఉంది గుర్తు, ఇక్కడ అందట్లేదు. అలాగే కిందనైతే చిన్న పొట్లాడుతుందండి. ఇంకో మీరు ఒకసారి మీరు చూడొచ్చు. ఇంకోండి మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి పుట్టదాడే మనం ఏంటంటే ఎక్కువ వర్షాలు పడితే మనకి పుట్టగొడుగులు అనేది వచ్చే అవకాశం ఉందండి. ఆ పుట్టగొడుగుల గురించి కూడా మనం పెద్ద వీడియో చేసాం, ఒకసారి చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇక్కడైతే అలాగే ఇక్కడ ఒకసారి మీరు చూడండి, ఇక్కడ నల్లేరు కాడలు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు కరెక్ట్ సీజన్ అండి, ఎందుకంటే ఈ వర్షాకాలానికి ఎలాంటి పూత అలాగే ఆకులనే వస్తాయి. మంచి కొమ్మనంతా కోస్తానికి ఇక్కడ ఉంది, చాలా లేతగా ఉందండి. అలాగే మేకలు మీ దగ్గర ఒకవేళ మీరు మేకల ఫార్మింగ్ చేస్తే మాత్రం ఏం చేస్తారంటే, ఒకవేళ ఆహారం ఎక్కువ తెల్లకపోతే ఇలాంటి లేచికరాన్ని కోసి పై ఇలా తొక్కన తీసి మేకలు ఓట్లు అన్నది పెడితే ఈ దురద ఇది ఎక్కువ దురద కలిగిస్తుందండి. ఆ దురదకి ఏంటంటే ఆహారం అనేది ఎక్కువ తింటుంది. అలా చేస్తారండి మా పూర్వీకులు అయితే. ఇలా కోద్దాం, ఇలాగ ఇరాలి, ఇలా ఇరిసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది మామూలు పచ్చిది కానీ తింటే అసలు నోరంతా దురద దురద అయిపోద్దండి. ఒకసారి మేము తిన్నాం అలాగే. ఇంకోండి ఇలా ఈ సీజన్ ఇలా తీయాలండి, ఇలా కాడన్నా తీసాం.
ఇప్పుడు సీజన్ కదా రాజు తినడానికి, ఇగో ఆకులు వచ్చాయి.
అలాగే దీని గురించి పూర్తి వీడియో అన్నది తీసి యూట్యూబ్లో అన్నది అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి మీరు అలా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఈ నల్లేరు కాడ పచ్చడి అన్నది చేసాం, చాలా బాగుంటుందండి. అలాగే మనం కొంచెం ముందుకెళ్తే రకరకాల పళ్ళని దొరుకుతాయండి మనకి. అలాగే ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చు, ఈ సీజన్లో ఏంటంటే అల్లి పళ్ళు పూత అన్నది ఎక్కువగా వస్తుందండి. చాలా బాగుంటుంది, చూడముచ్చటగా ఉంటుంది చూడడానికి. అలాగే ఎవరైనా మనం ఏంటంటే అల్లి పళ్ళు వీడియో చేసాం, పెద్ద వీడియో ఎవరైనా చూడలేని ఉంటే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే పోతుంది కదండి మనకి ఆగస్టు నెల అన్నది ఎక్కువగా మనకి పళ్ళు అనేది దొరుకుతాయి. అప్పుడు కోసి దీని గురించి పెద్ద వీడియో అన్నది మళ్ళీ మరొకసారి నేను చేస్తాను. ఇక్కడైతే ఈ గోలి పళ్ళు అనేవి చాలా తక్కువ ఉన్నాయండి. అలాగే ఏంటంటే ఒక దగ్గరే ఒక 2-3 పళ్ళులు మొక్కలు అనేవి ఉన్నాయండి. ఆ పైన చూస్తే చిలకరిద్ది పళ్ళు అనేవి ఉన్నాయి. మన వీడియో అన్నది తీసి పెట్టాం కదా చూడండి. ఆ వీడియోకి అయితే మేము ఫుల్ హ్యాపీ అన్నది అయిపోయామండి. ఈ కాయలు మీరు చూస్తున్నారు కదా, అవి పళ్ళు అనేవి ఉన్నాయి. ఇలా కిందకి కొంచెం లాగుదాం. చూస్తున్నారు కదా, ఆ మంచి గుర్తుందండి. ఆ గుర్తు మా బాగారు అన్నది కోస్తున్నారు. కోద్దాం కోద్దాం కొంచెం. ఓకే ఓకే ఓకే. మీరు చూస్తున్నారు కదండి ఈ చిలకరిద్ది పళ్ళు ఆల్రెడీ పెద్ద వీడియో పెట్టాం. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఏంటంటే గొలుం పళ్ళు కోసం వచ్చాం. ఆ గొలుం పళ్ళు కూడా మనకు కావాల్సినన్ని కోసుకున్నాం, తిన్నాం. ఈ గొలుం పళ్ళు అన్నది ఒక్కసారి మీరు బాగా చూడండి. ఎందుకంటే ఎప్పుడైనా మీరు అడవులు తప్పడిపోయినప్పుడు ఈ పళ్ళు తినేసి మీరు సర్వైవ్ అన్నది అవ్వచ్చు. ఆల్రెడీ ఆకుల గురించి అలాగే పూత గురించి మా కాయల గురించి మొత్తాన్ని చెప్పాను కదా. పళ్ళు అయితే ఇలా ఉంటాయండి. టేకాకులు కోసి అలాగే మీకు చూపించాను. మాకు కావాల్సిన పళ్ళు కోసుకున్నామండి. అలాగే ఇక్కడ ఎక్కువ తినేసాం. కొన్ని కొమ్మలన్నీ కోసి ఇలా ఇంటికన్నా తట్టిపోతున్నాం. అలాగే మన ఛానల్లోని ఏంటంటే మంచి మంచి అడవి పళ్ళు గురించి, అలాగే కొత్త కొత్త ప్రాంతాల గురించి, మా గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలు మొత్తాన్ని మన ఛానల్లోనే ఉంటాయండి. ఒకసారి మీరు చూడొచ్చు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అన్నది అవ్వట్లేదండి. ఒకసారి అవ్వండి, ఎందుకంటే త్వరలో ఈ పలకించి మంచి మంచి అన్ని వీడియో రాబోతున్నాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడర్ Konda Dora Raju. బాయ్.